హాయ్ గైస్, నేను మీకు తెలుసు కదా మహిని. ఇప్పుడు నేను కువైట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ డ్యూటీ ఏం డ్యూటీ పడిందో మీకు చూపిస్తా చూడండి. ఋతుబా చంపేస్తా ఉందన్నమాట. ఎండ భయంకరంగా ఉంది. నా బండి అయితే చెడిపోయినది, మూలలు పెట్టేసినాము. అందుకని చెప్పి మా మేడం వాళ్ళు మా మనోడు బండి అయితే వేసుకొని పోతా ఉన్నాను. ఇప్పుడు పని మనిషిని అయితే నేను హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తా ఉన్నాను. ఇదే ఫస్ట్ డ్యూటీ నాకు పడిన డ్యూటీ. ఆ నైట్ అయితే ఏం వచ్చినా తెల్ల పొద్దున ఆరు గంటలకు లేచేసినాను. లేచిన నుంచి ఇతను ఈమెనైతే నేను హాస్పిటల్కి తోడుకొని నేను వచ్చిన తర్వాత బండి చూసుకున్నాను, ఎందుకు స్టార్ట్ కాలేదు ఏంటి అనేది. బండికి ఆయిల్ గాడు మారిపోలేదు నేను ఉండగానే. అయితే బ్యాటరీ చెడిపోయినది, ఆయిల్ మారిపోయాలని చెప్పినారు. బండ్లు అయితే చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయో. హాస్పిటల్ నుంచి వచ్చేస్తాను, బండ్లు అయితే నీట్గా అయితే కడిగేసినాను. రెండు బండ్లు అయితే కడిగినాను, మూడు బండ్లు అయితే కడగలేదు. సరే అని చెప్పి ఇంక నా బండి కూడా ఉండదు కదా, నా బండికి ఆయిల్ మారిపోయాలి, అలాగే బ్యాటరీ మారిపోయాలి. దానికి డబ్బులు ఎంత అయినాయో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను అనమాట. ఋతుబా చూడండి, బండ్లు కడిగలకలా నీళ్ళు పోసుకునేట్టు నా ముఖము నా గుండు ఇలా ఉన్నదన్నమాట. ఎండలు అయితే ఎప్పుడు లేదు ఈ సంవత్సరం, ఈ సంవత్సరం అయితే భయంకరంగా ఉంది ఋతుబా అయితే. అలాగే ఎండలు కూడా నైట్ కూడా ఎండలు కానీ భయంకరంగా శాఖ కొడుతున్నది. మన చలిమంట కూడా ఎలా ఉంటే శాఖ కొడుతుందో ఆ విధంగా ఎక్కువ శాఖ పెడుతున్నది అనమాట. చూడండి ఎండ ఒకసారి భయంకరంగా ఉంది. ఈ ఏసీ కూడా ఆనలేదనమాట ఈ ఎండకి ఋతుబాకి. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.